Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో Barbeque Nation signature recipe అయిన క్రిస్పీ కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 5 మినిట్స్లోనే మనకి ఈ రెసిపీ అనేది తయారైపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను 2 స్వీట్ కార్న్స్ వరకు తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఈ 2 స్వీట్ కార్న్స్ని ఈ విధంగా ఒలుచుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని ఇవి స్టవ్ మీద ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడికిన తర్వాత వాటర్ మొత్తం కూడా డ్రైన్ అవుట్ చేసేసేయాలి, వాటర్ని అస్సలు ఉంచకూడదు. ఈ విధంగా వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లోకి వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ మైదా, 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడే సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ పట్టదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకొని ముందుగా బాగా కలుపుకోవాలి. వాటర్ ఏం వేయొద్దండి, ముందుగా ఇది మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని ఇలా చల్లుకోండి, సరిపోతుంది. ఎక్కువ వేసేసుకోవద్దండి, కొంచెం చల్లినట్టు ఉంటే సరిపోతుంది. మనకి ఆ కార్న్ఫ్లోర్ అనేది స్వీట్ కార్న్కి బాగా పడుతుంది. ఇలా కలిపేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ మీడియంగా హీట్ చేసుకోవాలి. ఓవర్ హీట్ చేసేసుకుంటే పేలిపోతాయి, మాడిపోతాయి కూడా. ఈ విధంగా మీడియం హీట్లోనే ఇవి మనం స్వీట్ కార్న్ అనేది ఫ్రై చేసుకోవాలి. 2-3 మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా పైన లేయర్ అనేది క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ మొత్తం కూడా తీసేసి జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ నుంచి చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు, హాఫ్ ఆనియన్ వేసుకుంటే సరిపోతుందండి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 50% వేగితే సరిపోతుంది. పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ కూడా వేసేసి ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత లాస్ట్లో అరచెక్క నిమ్మరసం కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయిందండి. పైన కొంచెం పచ్చి ఆనియన్స్ వేసుకొని తింటే అద్దిరిపోతుంది, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. బార్బిక్ నేషన్లో ఎంత టేస్ట్గా అయితే ఉంటుందో మనం ఇంట్లో చేసుకున్నది కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you so much.